సాయిబాబా భక్తులందరికీ నమస్తే అండి. సాయిబాబా కృప మీపై ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఈరోజు సాయిబాబా ఒక మంచి సందేశం మీ ముందుకు తీసుకొచ్చారండి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ చేయండి. బిడ్డ, నువ్వు నా విభూదిని రోజు పడుకునే ముందు నుదుటి మీద పెట్టుకో. అలాగే నీ బిడ్డలకి పెట్టమ్మా, అలాగే నీ ఫ్యామిలీలో ఇంట్లో అందరికీ పెట్టమ్మా. రోజు నా విభూదిని నువ్వు తాకడం వల్ల నీకు ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంట్లో నీ బిడ్డలతో నీ ఫ్యామిలీతో ఏ గొడవలు రాకుండా సంతోషంగా ఉంటావు తల్లి. నువ్వు మొదలుపెట్టిన కార్యం నెరవేరలేదని బాధపడకు. నీకు వచ్చే నెల పౌర్ణమిలోపు నీ కోరిక నెరవేరుతుంది తల్లి, ఖచ్చితంగా నెరవేరుతుంది. నన్ను నమ్ము, నన్ను నమ్మి రోజు నా విభూతిని తాకు బిడ్డ. వచ్చే నెల పౌర్ణమిలోపు కోరిక తీరిపోతుంది. నమ్మకంతో చేయి బిడ్డ. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చింతించుకు బిడ్డ, నేను నీకున్నాను. నేను నీకెప్పుడు ఎల్లవేళగా నీకుండి నిన్ను కాపాడుతూ ఉంటాను. బాబా మా యందు కరుణ వహించు, కృప వహించు అని నా ముందు చెప్పుకో తల్లి, నీ కోరికలన్నీ తీరిపోతాయి.